జీటీవీ న్యూస్కి స్వాగతం. కళింగ కోమటి కులానికి ఒక *ఐకాన్* అందవరపు వరనరసింహం. శ్రీకాకుళం పట్టణం కళింగ కోమటి దివంగత నేత వైశ్యరాజు అప్పలరాజు కళింగ వైశ్య సంఘం భవనంలో గురువారం ఉదయం 10 గంటలకు అందవరపు వరం 78వ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు బోయిన గోవిందరాజులు ముఖ్య అతిథిగా పాల్గొని సంఘ భవనం ఆవరణలో ఉన్న దివంగత నేత అందవరపు వరం విగ్రహానికి, దివంగత కళింగ కోమటి నేత వైశ్యరాజు అప్పలరాజు విగ్రహానికి వరం కుటుంబ సభ్యులు, శ్రీకాకుళం మున్సిపల్ మాజీ చైర్పర్సన్ పైడిశెట్టి జయంతి బెనర్జీ, అందవరపు ప్రసాద్, అందవరపు సంతోషులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా గోవిందరాజులు మాట్లాడుతూ కళింగ కోమటి కులానికి ఒక *ఐకాన్* లాంటి వ్యక్తి అందవరపు వరమని, మార్గదర్శకుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సోంపేట సంఘం అధ్యక్షులు, శ్రీకాకుళం నగర అధ్యక్షులు కోరాడ హరగోపాల్, తాజా మాజీ అధ్యక్షులు ఊన్నా నాగరాజు, ప్రముఖ వ్యాపారవేత్త కళింగ కోమటి పెద్దలు ఊన్నా సర్వేశ్వరరావు, జిల్లా సంఘం జనరల్ సెక్రటరీ కోరాడ రమేష్, ప్రముఖ లాయర్ భరాటం నాగేశ్వరరావు, రాష్ట్ర సంఘం మాజీ అధ్యక్షులు కోనార్క్ శ్రీనివాస్, రాష్ట్ర సంఘం అధికార ప్రతినిధి తంగుడు నాగేశ్వరరావు, వ్యవసాయ market committee director Malla Baburao, TDP senior నాయకులు బెల్లాన శ్రీకాంత్, జామి భీమశంకర్, అందవరపు రఘు, ఎస్ఎస్ గోల్డ్ అధినేత సత్యనారాయణ బ్రదర్స్తో పాటు పట్టణ కళింగ కోమటి పెద్దలు, ప్రముఖులు, వ్యాపారులు పాల్గొన్నారు.
ఈరోజు వరం గారు అంటే నేను మొన్ననే ఒక పెద్ద మెసేజ్ పెట్టాను వరం గారి గురించి. ఆ రోజు ఆ మెసేజ్లో ఆయన మనకి ఒక అంబాసిడర్, ఒక బ్రాండ్, కమ్యూనిటీకి ఒక *ఐకాన్* లాంటి వ్యక్తిని ఆ రోజున అంటే ఆ అర్థాలు వచ్చే విధంగా నేను మెసేజ్ పెట్టాను. ఆయన మనందరికీ ఒక మార్గదర్శకుడు. మన కమ్యూనిటీకి ఆ రోజుల్లో పెద్దలు సీతారామ స్వామి గారు, జనార్దన్ రావు గారు, కిరణశెట్టి జనార్దన్ రావు గారు, తర్వాత పరటం గోవిందరావు గారు, కొండలరావు గారు, వీళ్ళందరూ కలిపి ఆ రోజున వరం గారు ప్రోత్సహించి ఆ రోజున సీతారామ స్వామి గారికి గోవిందరావు గారికి వచ్చిన ఆలోచనలకి బలపరిచి ఒక కమ్యూనిటీకి ఒక సంఘం అనేది ఉంటే బాగుంటుంది, ఆ సంఘం అనేది ఏర్పడినప్పుడు మనకి సమాజంలో గుర్తింపు వస్తుంది. సమాజానికి కోమటి అని అంటే మనల్ని అందరూ అన్ని రంగాల్లో కోమటి జాతిని వినియోగించుకుంటారు. కానీ తగిన ప్రాధాన్యత అనేది ఇచ్చేటప్పుడు చాలా లోపభూయిష్టంగా ఉండేది. అయితే మనలో కూడా అంతకు పూర్వం అనేక కుటుంబాలు, అనేక మంది పెద్దలు రాజకీయ పరంగా గౌరవాన్ని పొంది, దాన ధర్మాల ప్రకారంగా గౌరవాలు పొంది వాళ్ళు కూడా ముందుకు నడిచారు. కానీ అది వెలుగులోకి తీసుకురావడానికి, మొత్తం ప్రజానీకానికి ఈ జాతి అనేది ఒకటి ఉన్నది అని తెలియపరిచేందుకు రాజకీయ పరంగా ఏదైనా సరే రాజకీయాల్లో మనం ఇముడు ఉంటేనే మనకి అన్ని రంగాల్లో మనం పైకి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ విధానాన్ని వారి ద్వారానే, అంటే శ్రీ వరంగారి ద్వారానే అది బయటకు వచ్చింది అన్న దానికి తార్కాణమే ఒక రాజకీయ చదరంగం. ఆయన కమ్యూనిటీలో పుట్టినప్పుడు కూడాను అన్ని పార్టీల తాలూకా నాయకులతో అనుసంధానంగా ఉంటూ ఆయన ఒక పార్టీని కూడా ఎంచుకొని ఆ పార్టీలో సర్వైవ్ అవుతూ అన్ని పార్టీలకు కూడా గౌరవించే విధానం, స్వాగతించే విధానం, ఆదరించే విధానం మహామహా నాయకులకు ఈ రాష్ట్రంలో పరిపాలించినటువంటి ముఖ్యమంత్రులు అయితేనేమి, గవర్నర్లు అయితేనేమి, కేంద్ర మంత్రులు అయితేనేమి, సినీ యాక్టర్స్ అయితేనేమి, వాళ్ళందరికీ ఆదరించే విధానం శ్లాఘనీయమని చెప్పి సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నాను. కాబట్టి దాన్ని మనం కొనసాగించవలసినటువంటి అవసరం ఉంది. ఆ కొనసాగించవలసినటువంటి అవసరానికి గానే ఈరోజు కమ్యూనిటీలో ఉండేటటువంటి పెద్దలందరూ కూడా ఎన్ని విమర్శలకు గురవుతున్నా సరే, రకరకాల విమర్శలకి నాయకత్వం వహించాలంటే కమ్యూనిటీలో మిగతా కమ్యూనిటీలో నాయకత్వం వహించిన వారికి ఎక్కడ విమర్శలు జీరో. ఈవేళ మన కమ్యూనిటీలో నాయకత్వం వహించిన వారికి విమర్శల పరంపర, వాటన్నిటికీ తట్టుకొని నాయకత్వాలు చేసి అందరికీ ఏకత్రాటి మీద నడిపిస్తూ కమ్యూనిటీ గౌరవాన్ని పెంపొందించడమే ముఖ్య లక్షణం. దానికి సహకరిస్తున్నటువంటి పెద్దలందరూ ఉన్నారు. పెద్దలందరూ కూడాను ఎన్ని రకాల భావాలు ఉన్నా లాస్ట్ క్రియాత్మకమైనటువంటి పరిస్థితి వచ్చేసరికి అందరూ ఒక భావంలో ఉండి ముందుకు నడిపిస్తున్నారు. దీనికి మార్గదర్శకులే అప్పటి వరం గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి శ్రీ అప్పలరాజు గారు వారి దాన ధర్మాలు, వారు చేసిన కార్యక్రమాల గురించి చెప్తే ఒక అరగంట పడుతుంది. అన్ని కార్యక్రమాలు చేశారు ఆయన. అందులోనూ భాగంగానే మన జాతి కోసం అని చెప్పి ఈ రోజు అంటే ఆ రోజు వరంగారి కోరిక మేరకు అప్పటి ఉన్న పెద్దలందరినీ తీసుకుని వెళ్ళి ఆయనకు ఒప్పించి ఈ స్థలాన్ని జాతికి విద్యాపరంగా అభివృద్ధి చేయడానికి, జాతిలో ఉన్న పేదలకి విద్యాపరంగా అభివృద్ధి చేయడానికి కోసం అని చెప్పి ఈ స్థలాన్ని కేటాయించడం జరిగింది. కాలానుగుణ పరిణామాల్లో రకరకాలైనటువంటి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు వగైరాలు వచ్చినటువంటి పాలకులు, శ్రీకాకుళం పట్టణానికి పాలకులు దీన్ని డెవలప్ చేశారు. దాన్ని ఎవరు కాదనడానికి లేదు.
దీనికి అందరూ కూడాను సహకరించే చేశారు. జిల్లా ప్రాంతంగా మొత్తం అంతా కూడాను సహకరించి, ఎవరు తోచింది వాళ్ళు సహకరించి కార్యక్రమాలు చేశారు. మనం భావాలు, వారి భావాల్ని, వరం గారి ఆశయాల్ని, అప్పలరాజు గారి భావాల్ని, ఆ రోజు సంఘాన్ని నిర్మించేటటువంటి పెద్దల భావాల్ని మనం గౌరవించుకుంటూ మనం దీన్ని అంతా కూడాను ముందుకు తీసుకెళ్లేటటువంటి బాధ్యత మనపై ఉంది. కాబట్టి ఈ సందర్భంగా వరం గారికి మరొకసారి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేసి, ఆయన అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళ నాన్నగారు 5 సంవత్సరాలు ఆయన చనిపోతే ఆ నాన్నగారి జ్ఞాపకార్థం ఆయన ఆత్మకు శాంతి కలగాలని, ఆయనలో ఉండేటటువంటి ఏవైతే ఆయన కోరికలు ఉండేవో ఆ కోరికలను తీర్చే విధంగా వాళ్ళు ఖర్చు వెచ్చాలని బ్యారేజ్ చేసుకోకన్నా కార్యక్రమాలు చేసి మన్ననలు పొందుతున్నారు. ఈ విధంగా మీరు మన్ననలు పొందండి. జాతిని పునఃస్థితిలో ఉండే విధంగా మీ వంతు భాగంగా కృషి చేయండి. ఐకమత్యానికి కూడా కృషి చేయమని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ వరం గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు, వారి ఆత్మకు భగవంతుడు శాంతి తెలియజేస్తూ ఆ ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, అప్పలరాజు గారి ఆత్మకు కూడా శాంతి కలగాలని, మనలో పెద్దలు, జాతి కోసం త్యాగం చేసినటువంటి పెద్దలు ఎవరెవరైతే ఉన్నారో వారందరి ఆత్మలకు కూడా శాంతి కలగాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ కోరుకుంటూ భగవంతునికి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ఆ కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.